డియర్ ఫ్రెండ్స్, ఈరోజు రాజకీయ నాయకుడు అంటే ఒక పాలకుడు ఎలా ఉండాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. హృదయ పాలకుడుగా ఉండాలనా, నిజమైనటువంటి అడ్మినిస్ట్రేటర్గా ఉండాలనా? అసలు ఈ రెండింటికి సంబంధించి ఇప్పుడు ఎందుకు చర్చిస్తున్నామంటే, చంద్రబాబు నాయుడు ఒకవైపు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకవైపు. ఎవరు హృదయ పాలకులు, ఎవరు నిజమైన అడ్మినిస్ట్రేటర్? నిజానికి గత 9, 1 5, 14 సంవత్సరాలుగా పార్టీ పెట్టి నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేసే కార్యక్రమాల్లో అతని కార్యకర్తలు, అతనికి అండగా ఉన్నటువంటి నాయకులు ఖర్చు పెట్టారా? ఆయన సొంత డబ్బులు ఏమన్నా ఖర్చు పెట్టాడా? నిజానికి కార్యకర్తలు, నాయకుల్ని కాపాడుకునే క్రమంలో ఆయనకి వ్యక్తిగతంగా ఎంత ఖర్చు అయి ఉంటుంది? అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రూలింగ్లో లేనప్పుడు, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు, తన పార్టీని నడిపినప్పుడు ఆయనకి ఎంత ఖర్చు అయి ఉంటుంది? నిజానికి ఇది చాలా ఫూలిష్ క్వశ్చన్. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా సొంత డబ్బులు పెట్టే పరిస్థితి ఉండదు. ఈ పార్టీకైనా ఆ పార్టీకైనా ఒక ఫండ్ క్రియేట్ అవుతుంది. అది ఈ మధ్యలో బాండ్లుగా కూడా చాలా వరకు విరాళాలు సేకరించినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ హృదయ పాలకుడు అంటే ప్రజలకు సంబంధించి ఒక సంఘటన జరిగినప్పుడు స్పందించే విధానంలో ఉండే తేడాన్ని బట్టి అతను అడ్మినిస్ట్రేటరా, హృదయ పాలకుడు అనేది మనకు అర్థమవుతుంది. నిజానికి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా పనిచేసినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసరు, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు మనుషులు కాదండి, వాళ్ళు వజ్ర సంకల్పం ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళకు ఉండేటటువంటి ఖర్చులు, వాళ్ళకు ఉండే మిషనరీలు, డైలీ ఒక ప్రజలకు పంచే డబ్బులే కొన్ని కోట్లు ఉంటుంది అని చెప్పినటువంటి వ్యక్తి ఐఏఎస్ స్వయంగా నాతో అన్నమాట. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు 2 ఎకరాల నుంచి ఈరోజు కొన్ని కోట్లకు వచ్చినప్పటికి కూడా గుప్తదానాలు ఏమన్నా చేశాడేమో మనకు తెలియదు, కానీ ఇప్పటి వరకు పబ్లిక్గా ఆయన చేసినటువంటి దానం అంటూ ఒకటి మనకు ఏర్పడలేదు. అయితే ధర్మకర్తల పాలనలాగా ఆయన రూలింగ్లోకి వస్తే ఏదన్నా ఉత్పాతం జరిగినప్పుడు విరాళాల సేకరణ అనేది అనివార్యం అవుతుంది. ఇప్పుడు ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఇంకా చాలా చాలా సంస్థలు వరద బాధితుల కోసం విరాళాలు సేకరించి ప్రభుత్వానికి ఇస్తున్నారు. అది బాగానే ఉంది. అదేవిధంగా రాజధానికి కూడా విరాళాలు సేకరించినటువంటి కల్చర్ని మన చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా తన సొంత డబ్బులు కానీ తన పార్టీ నిధులు కానీ ఎక్కడా ఖర్చు పెట్టినట్టు కనిపించదు. ఎంతసేపు అయినా ప్రభుత్వం వచ్చినప్పుడు నేను ఇది ఇస్తానని చెప్పి దానంతా కూడా ప్రజలకు పంచినటువంటి చరిత్ర ఉందే కానీ ఆయన సొంత నిధులు ఇచ్చినట్టుగా ఈ మధ్య దాఖలాలు లేవు. మరి అదే ఐఏఎస్ ఆఫీసరు ఆ రోజు నాతో అన్ని మాట, వాళ్ళు వజ్ర సంకల్పాలండి, వాళ్ళకు రోజువారి ఖర్చులు తలుచుకుంటే మనం అటోళ్ళు మామూలు వాళ్ళు బ్రతకలేము, అంతటి దయార్థ హృదయులుగా ఉంటారు వాళ్ళు అని చెప్పేసి అన్ని మనిషి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు అయినా గవర్నమెంట్ డబ్బులు ఇస్తాడు తప్ప వ్యక్తిగతంగా ఆయన మన డబ్బులు అయితే మాత్రం ప్రజలకు పెట్టే పరిస్థితి లేదని ఒక నిష్ఠూరంగా మాట్లాడాడు. నిజమేనంటారా ఇది? నిష్ఠూరమైనా కూడా నిజమైనా కూడా ఒక రాజకీయ నాయకుడు ఎంతసేపు పార్టీ ఫండో గవర్నమెంట్ డబ్బులతోనే రాణించి ఇంత అభిమానం సంపాదించడం అంటే సాధ్యం కాదు. మరి ఇలాంటి ఇమేజ్ మన జగన్మోహన్ రెడ్డికి రావడానికి కారణము ఈ మధ్యలో వినుకొండలో జరిగిన ఒక ఇన్సిడెంట్. నిజానికి అది ఒక హత్య. ఆ హత్యకి ఈయన పరామర్శ చేయడానికి వెళ్ళినప్పుడు వ్యక్తిగతంగా ఈయన ఏదన్నా సహాయం చేస్తుంటే ఆయనకు చాలా గొప్ప పేరు వచ్చిండేది. అక్కడ కూడా ఆయన ఏదో మాట్లాడాడని వాటిని వైరల్ చేసినటువంటి మీడియా కూడా ఉంది. ఇక వరద బాధితులప్పుడు 1 కోటి రూపాయలు ప్రకటించారంట. అది కూడా కరెక్ట్గా ఇంతవరకు లేదు, లెక్కలు చెప్తే దాని ప్రకారం ఇద్దామన్నట్టుగాని ఆపోజిట్ మీడియాను రకరకాలుగానే వైరల్ అవుతూ ఉంది. మరి ఈయన కోటి రూపాయలు ఇస్తే పవన్ కళ్యాణ్ గారు 6 కోట్లు దాదాపు ఇచ్చినారంటే ఇలాంటి సంస్కృతిలో మనం ఏం చెప్పాలో అర్థం కాలేని స్థితి. ఏది ఏమైనా కష్టకాలం ఉన్నప్పుడు ప్రజలకు ఆదుకునేటప్పుడు కొన్ని వేల కోట్లు ఉన్నటువంటి రాజకీయ నాయకులు సొంత నిధుల్ని కూడా అటు మళ్లించకపోతే వాళ్ళ రాజకీయ నాయకులుగా మనం ఎందుకు చెప్పుకోవాలా? ప్రజల డబ్బు ప్రజలకే పంచేటట్టుగా ఉంటే వాళ్ళేనా రాజకీయ నాయకులు కావాల్సింది, మనం కాలేమా? గవర్నమెంట్ డబ్బు కాదు పంచాల్సింది. కొన్ని వేల కోట్లు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కొన్ని లక్షల కోట్లు ఉన్నాయని చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వ్యక్తిగతంగా వాళ్ళు ఇలా మేము సహాయం చేశామని చెప్పుకుంటే వాళ్ళు ఉన్నత పాలకులు అవుతారు తప్ప వీళ్ళిద్దరూ కలిసి కూడా గవర్నమెంట్ డబ్బులనే ప్రజలకు పంచే కార్యక్రమంలో రకరకాల విన్నాణాలు పోతూ ఉంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు విరాళాలు సేకరించే విషయము చాలా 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 బాగా ఉంటుంది. ఆయనకు సంబంధించి రూలింగ్కి వస్తానే విరాళాలు అంటివి వెల్లువెత్తుతుంటాయి ఏ ఉత్పాతం జరిగినా. మరి ఆ విరాళాలు ఎంతవరకు జనాలకు వెళ్ళాయా, వెళ్ళలేదా, నాయకులు తిన్నారా, ఇంకొకటా ఇంకొకటా, ఆ లెక్కలు రోజు మనం పోదలుచుకోలేదు. కానీ ఒక అడ్మినిస్ట్రేటర్గా ఆయన ఉండేటప్పుడు ఆయన అభినందిద్దాం, హృదయ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి కావాలని ఆశిద్దాం. ఎందుకంటే నేను చేయిస్తాను అని అంటున్నాడు. మొన్న కూడా ఒక వరద బాధితుల సమాజంలో ఒక మహిళ ఏడుస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు భయపడద్దమ్మా, నీకు నేను అన్ని సహాయం చేయిస్తాను అంటున్నాడు. చేయించడం ఏందండి, ఖచ్చితంగా మీరే చేసి తీరాలి. చేస్తేనే ప్రజల్లో మీకు ఒక ఇది ఏర్పడుతుంది. హృదయ పాలకుడిగా మీరు ఉండాలంటే, మీ నాన్నగారి వారసత్వాన్ని నిలబెట్టాలంటే ఖచ్చితంగా మీ సొంత నిధుల నుంచి కూడా మీరు ఖర్చు పెట్టినట్టుగా ఎక్స్పోజింగ్ కాకపోతే నిజమైనటువంటి రాజకీయ నాయకుడు అనిపించుకోరు. ప్రజల్లోకి రావాల్సిన అవసరం ఏముంది చెప్పండి? గవర్నమెంట్ డబ్బులు గవర్నమెంట్కే పంచేటట్టు ఉంటే మీరు నాయకులైనా సరే, చంద్రబాబు గారి నాయకులైనా సరే, మీ ఇద్దరికీ సంబంధం లేకుండా ఏ మూడో మనిషి రాజకీయ నాయకుడిగా ఉన్నా కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు.
మీ వైపు నుంచి కూడా హృదయ పాలకత్వం అనేది ఉండకపోతే ప్రజల్లో ఈరోజు కాకపోతే రేపైనా మీ మీద నమ్మకాలు, గౌరవం తగ్గిపోతాయి. కాబట్టి ఇలాంటి ఉత్పాతాల సమయంలో మీరు మనసు విప్పి, లేకపోతే హృదయ స్పందనతో కలిసి ప్రజలకు మేము ఇది చేశాము, మేము రూలింగ్లో ఉండే కాదు, రూలింగ్ లేకపోయినా కూడా ఇవి చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి అద్భుతమైన స్పందన వస్తే ప్రజలు చాలా సంతోషపడతారు. అది ఆయనకే కాదు, ఆయన పార్టీకి కూడా బలం చేకూరుస్తుంది. అలా ముందడుగు వేస్తారని, ఆయన సలహాదారులు కానీ ఆయనకు అటువంటి ఆలోచనలు కలిగిస్తారని, ఆయన కూడా హృదయం స్పందించి ప్రజల కోసం పాటుపడతాడని ఆశిద్దాం. నిజానికి మీకున్న ఇమేజ్ వేరండి. ఆ ఇమేజ్ని మీరు కాపాడుకోవాలంటే వ్యక్తిగతంగా మీ వైపు నుంచి కూడా కొంత విరాళమో కొంత ఖర్చో కానీ పెట్టకపోతే ప్రజల్లో మీ మీద విశ్వసనీయత కలగదు. రాబోయే రోజుల్లో రాజకీయంగా మీకున్నటువంటి లబ్ధి కన్నా నష్టమే ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ప్రస్తుత పరిస్థితిని బేరీజు వేసుకోండి. చంద్రబాబు నాయుడు అలా చేశాడని చెప్పడం చాలా ఈజీ, కానీ మీరు ఏమి చేస్తున్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఏం చేయగలుగుతున్నారని ప్రజలకు మీరు పాజిటివ్ వైబ్రేషన్స్ కల్పించకపోతే, అరే ఈయన చెప్పడమే తప్ప చేయడమే ఉండదు. దానికన్నా చెప్తూ చేసినట్టు నటిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మేలు కదా అనుకునే ప్రజలు అవసరాలు అట్లా ఉంటాయి. కాబట్టి మీరు ఆలోచించండి. విశాలంగా ఆలోచించకపోతే భవిష్యత్తులో పార్టీ మన కూడా కష్టమని కూడా ప్రజలు అనుకుంటున్నారు. మీరు ఆ వైపు ఆలోచిస్తారని ఆశిస్తున్నారు. Thank you. Political review.